ఇక చిత్తూరు వెళదాం. చిత్తూరు జిల్లా చంద్రగిరిలో జరిగినటువంటి గొడవలపై సిట్ బృందం దర్యాప్తు ఇంకా కొనసాగుతోంది. రెండు పార్టీలకు చెందిన డెబ్బై ఒక్క మందిని అనుమానితులుగా గుర్తించారు. ఇప్పటికే పదమూడు మందిని అరెస్ట్ చేసి కడప సెంట్రల్ జైలుకు తరలించారు. పోలింగ్ రోజు బ్రాహ్మణ కాల్వలో బీఎస్ఎఫ్ జవాను నాలుగు రౌండ్లు కాల్పులు జరిపారు. మహిళా యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్ దగ్గర రెండు కాల్పులు జరిపారు. అరెస్టు భయాలతో పలువురు నేతలు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. CI పై దాడి ఘటనలో పాల్గొన్న వారిని గుర్తించే పనిలో సిట్ బృందం నిమగ్నమైంది. CI పై దాడి ఘటనలో ఎంతమంది పాల్గొన్నారు, అసలు ఎవరు వాళ్ళు అన్న దిశగా దర్యాప్తు కొనసాగుతోంది. తిరుపతి జిల్లా చంద్రగిరిలో ఇంకా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కొనసాగుతోంది. చిత్తూరు జిల్లా చంద్రగిరిలో జరిగిన గొడవలపై సిట్ బృందం దర్యాప్తు కొనసాగుతోంది. దీనికి సంబంధించి మా ప్రతినిధి కార్తీక్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. కార్తీక్, రెండు పార్టీలకు చెందినటువంటి డెబ్బై ఒక్క మందిని నిందితులుగా చేర్చారు. ఎంతమంది మీద కేసు నమోదు చేశారు?
అంటే రైట్ దేవి, ఇంకా కూడా చంద్రగిరి హింసాత్మక ఘటనల మీద సిట్ బృందం అయితే ఇంకా గ్రౌండ్ లెవెల్లో కూడా దర్యాప్తు అయితే ఏదైతే విచారణ అయితే కొనసాగిస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా పులివర్తి నాని మీద దాడి చేసినటువంటి ఘటనలో ఎనిమిది కేసులు నమోదవగా దానికి సంబంధించి డెబ్బై మందికి పైగా కూడా ఏదైతే ఇరు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలను కూడా అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆ రోజు జరిగినటువంటి దాడి ఎలా జరిగింది, ఎవరెవరు చేశారు, అందుకు దాడి చేసేటువంటి సమయంలో పాల్గొన్నటువంటి కార్యకర్తలే ఉన్నారా లేదంటే ప్రధానమైనటువంటి నేతలు కూడా పాల్గొన్నారా అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో సిట్ అయితే సిట్ బృందం అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులు ఎఫ్ఐఆర్ ఆధారంగా కూడా ఏదైతే విచారణ అయితే చేపట్టడం కూడా జరిగింది. అంతకంటే ముందుగా లోపలికి వెళ్ళడానికి ఏదైతే స్ట్రాంగ్ రూమ్ అనేది అత్యంత సమస్యాత్మకమైనటువంటి ప్రాంతంగా కూడా గుర్తిస్తారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది ఉంటుంది. అలాంటి ప్రాంతంలో మారణాయుధాలతో ఒక వాహనం అనేది లోపలికి ఎలా అనుమతించారు, సెక్యూరిటీ ల్యాబ్స్ అనేది అక్కడ ఎందుకు జరిగింది, ఆ టైంలో ఉన్నటువంటి అధికారులు ఎవరు అనేటువంటి అంశాలన్నింటినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మీద సిట్ బృందం దర్యాప్తు అధికారిగా ఉన్నటువంటి డిఎస్పి రవి మనోహరాచారి ప్రశ్నల వర్షం కురిపించారు. అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఇంకా పులివర్తి నాని దాడికి ముందుగా ముందు రోజు ఎక్కడైతే గొడవ జరిగిందో కూచువారిపల్లిలో, అక్కడ ఆ రోజు రాత్రి ఏం జరిగింది, గ్రామస్తుల్ని ఎవరు మొదట కొట్టారు, ఆ తర్వాత ఏం జరిగింది అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో నేరుగా గ్రామస్తులను వెళ్ళే మైక్రో లెవెల్లో వెళ్ళి కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతో సిట్ బృందం అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి ఒక నివేదిక అనేది కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. రాతపూర్వకంగా కూడా గ్రామస్తుల నుంచి ఒక నోట్ అయితే తీసుకున్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఎక్కడైతే ఫైరింగ్ జరిగినటువంటి ప్రాంతం కావచ్చు, మిగిలిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో నాలుగు చోట్ల, ఆ నాలుగు చోట్ల కూడా స్వయంగా వెళ్ళి సీన్ అనేది కూడా రీక్రియేషన్ అనేది కూడా చేయడం కూడా జరిగింది. డిఎస్పీతో పాటు CI ప్రభాకర్ ఇద్దరూ కూడా ప్రతి చోటకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఆ సమయంలో అక్కడ ఏదైతే ఉద్రిక్తతలకు కావచ్చు అల్లర్లకు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ముందుగా పసిలేక పసిగట్టక లేక ఎందుకు పోయారు, పోలీసులు నిర్లక్ష్యం, అక్కడ అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క సమగ్ర విచారణ అనేది కూడా చేపట్టడం కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి చాలా కీలక అంశాలను కూడా ఇప్పటికే సేకరించినట్టుగా కూడా తెలుస్తుంది. ఏదైతే పులివర్తి నాని మీద దాడి సమయంలో గన్మెన్ ధరణి గాల్లో కాల్పినటువంటి నేపథ్యంలో ఆ కేసుకు సంబంధించి ప్రస్తుతం ఏవోగా కూడా CI ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఆ కాల్పులు జరిగినటువంటి నేపథ్యంలో ఆ యొక్క కేసును అనేది కూడా డిఎస్పీ స్థాయి అధికార నేతృత్వంలో ఉన్నటువంటి ఆ బాధ్యతలు అప్పగించాలని చెప్పి కూడా ఒక సూచన అయితే చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు తిరిగిన దాని ప్రకారం చూసుకుంటే ఇంకా చాలా మందిని కొద్ది మందిని ఆ చేరే అవకాశాలు అయితే ఎక్కువగా మంది ఎక్కువ మంది మీద కూడా ఎక్కువ కేసులు అనేది కూడా నమోదయ్యే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉంది. ఇక ఆయా అభ్యర్థులకి సంబంధించి కావచ్చు, వీటన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో మైక్రో లెవెల్లో గ్రౌండ్ లెవెల్లో కూడా వెళ్ళి పరిశీలన చేసిన తర్వాత ఆ సిట్ అధికారుల బృందం ఏదైతే ఐజీకి సిట్ ఐజీకి కూడా రిపోర్ట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ రిపోర్ట్ ఆధారంగా క్రమశిక్షణ చర్యలు కావచ్చు, దాని తదుపరి యాక్షన్ అనేది కూడా ఉండబోతుంది. ఎందుకంటే అత్యంత కీలకమైనటువంటి ప్రాంతంలో స్టేట్ మొత్తం కూడా ఇరు స్ట్రాంగ్ రూమ్లో ఉన్నటువంటి ప్రాంతం, అలాంటి ప్రాంతంలో దాడి జరగడం, మారణాయుధాలతో దాడి చేయడం, అది విజువల్స్తో పాటు దొరకడంపై మాత్రం ఈసీ అత్యంత సీరియస్ అయినటువంటి నేపథ్యంలో అవి వీడియోలతో పాటు సాక్ష్యంగా తెలుగుదేశం పార్టీ సమర్పించినటువంటి నేపథ్యంలో వాటన్నిటి మీద కూడా ఇప్పుడు సమగ్ర విచారణ అయితే డిఎస్పి నేతృత్వంలో ఉన్నటువంటి సిట్ బృందం అయితే చేపడుతుంది. ముఖ్యంగా సెక్యూరిటీ ల్యాబ్స్ ముందు రోజు ఘటన జరిగితే దాని తర్వాత రియాక్షన్ అనేది ఉంటుందని చెప్పి ఇటు ఎస్బీ స్పెషల్ బ్రాంచ్ పోలీసులు కావచ్చు, ఇంటెలిజెన్స్ వాళ్ళు కావచ్చు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ ఉన్నతాధికారులు ఎందుకు పట్టించుకోలేదు? నేరుగా స్వయంగా ఒక అభ్యర్థి ఫోన్ చేసి నా మీద దాడి చేస్తున్నారు, హెల్ త్వరగా పోలీసులను పంపించండి, రక్షణ కల్పించండి అంటే కూడా సకాలంలో ఎందుకు అక్కడ చేరుకోలేకపోయారు, ఎందుకు ఆ సమయంలో వెంటనే కూడా అల్లర్లను కంట్రోల్ చేయలేకపోయారు అనే దాని మీద మాత్రం ప్రశ్నలు మాత్రం ఒకదాని తర్వాత ఒకటి ఒక ప్రశ్న వర్షం అనేది కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారుల మీద కూడా కుప్పించడం కూడా జరిగింది. చాలా మంది కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయినట్టుగా కూడా మనకు తెలుస్తుంది.
Right
సో ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో సిట్ విచారణ అనేది కూడా మరొక గంట పాటు కూడా కొనసాగే అవకాశం ఉంది. Devi, over to you.
all right Karthik, thanks for the live updates. మొత్తంగా అయితే ఇంకా సిట్ అధికారులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. మహిళా యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్ దగ్గర రెండు రౌండ్లు కాల్పులు జరిపారు. ఎలక్షన్స్ తర్వాత, పోలింగ్ తర్వాత కొనసాగినటువంటి అల్లర్లకు సంబంధించి ఇటు టీడీపీ కావచ్చు, వైసీపీ నేతలు అప్స్కాండ్లో ఉన్నారు. అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. చిత్తూరు జిల్లా చంద్రగిరిలో జరిగిన గొడవలపై సిట్ బృందం దర్యాప్తు కొనసాగుతూ ఉంది. దాదాపు డెబ్బై ఒక్క మంది మీద నిందితులుగా పరిగణలోకి తీసుకుంటే కొంత ఎనిమిది మంది మీద కేసులు నమోదు చేశారు. ఇప్పటికే పదమూడు మందిని కడప సెంట్రల్ జైలుకు కూడా తరలించారు. కొత్తగా ఎనిమిది మందిపై కేసులు నమోదు చేశారు.